నమస్తే అండి. వాస్తవంగా ఒక పేదవాడి పక్షాన నిలబడాలంటే కష్టమే. ఈ విషయంలో కమ్యూనిస్టులను చెప్పుకోవచ్చు, ఈ క్రెడిట్ వాళ్ళకి ఇవ్వచ్చు. ఎవడు నిలబడతాడు కార్మికుడి పక్షాన? ఎవడు నిలబడతాడు పేదవాడి పక్షాన? ఆ పేదవాడిని దోచుకోవాలని చూస్తున్నటువంటిదే తప్ప అట్లాంటి వారి విషయంలో పేదవాళ్ళ తరపున, కార్మికుల తరపున వాళ్ళని ఆర్గనైజేషన్ చేసి వాళ్లకు ప్రాథమిక అవసరాలు ఏమున్నాయని గుర్తించి ఒక రేషన్ కార్డనో, ఉచిత తాగునీటి పంపనో, ఇలా ఉచిత ఇళ్ళనో ఇట్లాంటి వాటికి సంబంధించి ఒకప్పుడు కమ్యూనిస్టులు ఉద్యమాలు చేస్తుంటే ఇదంతా ఎప్పుడు జరగాలి, ఏముందలే, ఇదంతా ఉత్తుత్తే అనే అనుకుండే వాళ్ళం. ఆనాడు వాళ్ళు అడిగిందే ఈనాడు ప్రభుత్వాలు ఆచరణలో పెడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఆ గొప్పతనం, ఆ క్రెడిట్ వారికి కలగడం లేదు, దక్కడం లేదు. ఈ ప్రభుత్వాలు ఆ క్రెడిట్ను దక్కించుకుంటున్నాయి. అది రాజశేఖర రెడ్డి గారా, లేకపోతే చంద్రబాబు గారా, జగన్మోహన్ రెడ్డి గారా అన్నది పక్కన పెడితే, లేదంటే కేసీఆర్ గారా, రేవంత్ గారా అన్నది పక్కన పెడితే, అసలు ప్రారంభ పోరాటాలు కమ్యూనిస్టులవి. కడుపు నిండిన పోరాటాలకు కాకుండా కడుపు మండిన పోరాటాలకు వేదిక అయ్యారు వాళ్ళు. ఈవేళ కొత్త తరహా అవుట్సోర్సింగు, కాంట్రాక్ట్ కార్మికులు, అసంఘటిత రంగానికి చెందినటువంటి కార్మికులు ఏకం చేయటం ఇలా. అయితే IT sector ఇట్లాంటి వాటిలో కమ్యూనిస్టులు రాకపోతే కష్టం. ఎందుకనంటారా? సెక్యూరిటీ లేదు, జాబ్ సెక్యూరిటీ లేదు, పని దోపిడీ ఎక్కువ. ఈరోజు ఒక కార్మికుడిని ఉద్యోగం నుంచి తీసేస్తే 2 నెలల్లో, 3 నెలల్లో లేదా 6 నెలల్లో జీతం ఇవ్వాలి, కంపెనీ వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటారు. ఇలా చాలానే బోల్డ్ బోల్డ్ ఉంటాయి అక్కడ. అదే IT కంపెనీకి సంబంధించి అయితే ఈవేళ ఉదయం ఉండేది సాయంత్రానికి ఉంటుందో ఊడుతుందో తెలియదు. వెళ్ళేటప్పుడు ఆనందంగా వెళతాడు, వచ్చేటప్పుడు పెన్షన్ ఇచ్చి పంపించేసినా ఆశ్చర్యపోవలసినటువంటి పని లేదు. ఉద్యోగాలు తీసేసినా దిక్కు మక్కు లేదు. అలాంటి నేపథ్యంలో బెంగళూరులో కొంతమంది IT ఇట్లాంటి చెందినటువంటి వాళ్ళు మాకు పే స్కేలు నిర్ణయించాలి, ఉద్యోగ భద్రత కావాలి అనేటటువంటి విధంగా ఎర్ర జెండాలు పట్టుకొని రోడ్లపైన ర్యాలీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు కమ్యూనిస్టు భావాలతో వాళ్ళు ఉన్నారు, ఆ రోడ్లపైన ర్యాలీ చేస్తున్నారు. కమ్యూనిస్టులు కోరకుండానే కమ్యూనిస్టులకు ఒక జోన్ అక్కడ ఏర్పడిందని చెప్పుకోవచ్చు. నమస్తే.